నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండల కేంద్రంలో bjp పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు బొమ్మకంటి నరసింహ ఆధ్వర్యంలో మండల కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మండల ఇన్ఛార్జ్ bjp పార్టీ రాష్ట్ర మత్స్య cell co convener LV Ramana Mudiraj ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు.
నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండల కేంద్రంలో bjp పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు బొమ్మకంటి నరసింహ ఆధ్వర్యంలో మండల కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మండల ఇన్ఛార్జ్ bjp పార్టీ రాష్ట్ర మత్స్య cell co convener LV Ramana Mudiraj ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. పార్టీ సభ్యత్వ నమోదుపై పార్టీ ఉద్దేశించిన ముఖ్యమైన 4 విధి విధానాలను వివరిస్తూ ప్రతి ఒక్కరూ దీక్షతో, లక్ష్యంతో సభ్యత్వానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. పదవుల స్థాయిని బట్టి సభ్యత్వంపై టార్గెట్లను నిర్ణయించారు. టార్గెట్లను రీచ్ అయితేనే పార్టీ క్రియాశీలక సభ్యత్వానికి అర్హులని చెప్పుకొచ్చారు. అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో పార్టీ సభ్యత్వంపై ఎవరైతే కష్టపడతారో వారికే పార్టీ అవకాశం ఇస్తుందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాలని గుర్తు చేశారు. ఈ యొక్క సమావేశంలో జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు గడ్డం వెంకట్రెడ్డి, జిల్లా కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు జానకిరాములు, జిల్లా ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షులు చింత శివప్రసాద్, మండల ప్రధాన కార్యదర్శి ఇటికాల జాన్ రెడ్డి, మండల ఎస్సీ మోర్చా అధ్యక్షులు దాసరి నాగరాజు, మండల బీజేవైఎం అధ్యక్షులు దారమల్ల నాగరాజు, ఇందుగుల బూత్ అధ్యక్షులు బల్నె కృష్ణారెడ్డి, మర్రెడ్డి బూత్ అధ్యక్షులు మర్రిగూడెం బూత్ అధ్యక్షులు చిలుముల శ్రీనివాసరెడ్డి, మాడుగులపల్లి బూత్ అధ్యక్షులు గురుస్వామి, గుడిసె కృష్ణ తదితర పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మండల bjp పార్టీ తరఫున మరి మెంబర్షిప్ కార్యక్రమం చాలా మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి మరి ఈ సమావేశానికి ఇచ్చేసిన అందరు కూడా నన్ను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ జాతీయ స్థాయిలో మరి సెప్టెంబర్ 1 నుంచి స్టార్ట్ అయింది ఇది. మరి ఈ పార్టీ సభ్యత్వం తీసుకునేందుకు 4 మార్గాలు ఉన్నాయి. ఒకటి 8800002024 మిస్ కాల్ ఒకటి, నమో యాప్ వెబ్సైట్ ఒకటి, QR code ఒకటి, మెంబర్షిప్ ఫామ్ ద్వారా వచ్చేది ఒకటి. ఈ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం 2 దశల్లో అమలవుతుంది. సెప్టెంబర్ 1 నుంచి అక్టోబర్ 15 వరకు ప్రాథమిక సభ్యత్వంపై డ్రైవ్ ఉంటుంది. అక్టోబర్ 16 నుంచి అక్టోబర్ 31 వరకు క్రియాశీలక సభ్యత్వం డ్రైవ్ ఉంటుంది. మరి ఇక్కడ ముఖ్యంగా మాడుగులపల్లి మండల bjp పార్టీ తరఫున మరి వాళ్ళ అత్యధిక సంఖ్యలో మరి సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయాల్సిందిగా మరి పార్టీ తరఫున మరి మండల పార్టీ ఇన్ఛార్జిగా మరి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ దేశంలోనూ మరి అత్యధిక మరి పెద్ద పార్టీగా ఉన్న మనం మరి వాళ్ళ అధికారంలో మూడోసారి అధికారంలో మన ధ్యేయం ఇప్పుడు రాష్ట్రంలో మరి అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా మన ప్రయాణం సాగుతుంది. దానికి ప్రధానంగా మరి మనం గ్రామ మండల స్థాయిలో బలోపేతం కావాల్సిన అవసరం ఉన్నది. మరి అందుకుగాను ఒక చక్కటి మార్గం మనకి సభ్యత్వ నమోదు కార్యక్రమం. దీంట్లో తటస్థులని ఒక ఆపరేషన్ ఆకర్షలాగా పెట్టుకొని మరి సభ్యత్వ నమోదు విరివిగా చేయాల్సిన అవసరం ఉన్నది. అందరినీ కూడా ప్రతి ఒక్కరు కూడా పార్టీలోకి మరి ఆహ్వానించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మరి పార్టీ పెద్దలు మరి జిల్లా కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు మరి ఉన్న వెంకరెడ్డి గారు, మరి మాడుగులపల్లి మండల అధ్యక్షుడు నరసింహ గారు, ఇతరత్ర మోర్చా నాయకులందరూ కూడా దానికి నేను మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దీని మీద మరి హార్డ్ వర్క్ చేయండి. మీరు ఇప్పుడు కొత్త వారు ఎవరు వచ్చినా కూడా మీ పరిధిలో పనిచేసేటట్టుగానే కొంతమంది నాకు తీసుకొచ్చిన వాటి దృష్ట్యా కూడా నేను జిల్లా మరి పార్టీ కమిటీ మరి అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు వర్షిరెడ్డి గారి అధ్యక్షులు గారి దృష్టికి తీసుకోవడం జరుగుతుంది. ఎవరు కూడా మరి సమన్వయంతో ముందుకు పోవాలి. మన ప్రయత్న లోపం ఎలాంటి పరిస్థితి ఉండకూడదు. కాబట్టి మరి వచ్చిన చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మరి ఖచ్చితంగా 100 సభ్యత్వాలు చేసిన వారికే రేపు క్రియాశీలక సభ్యత్వం మరి అవకాశం ఉంటుంది. అది ఉన్న వాళ్ళకి పార్టీలో పదవుల పరంగా కావచ్చు, మరి రేపు జరిగే మరి వచ్చే సర్పంచ్ ఎలక్షన్స్లో మరి సర్పంచ్లుగా మరి ఎంపీటీసీ జెడ్పీటీసీలు కావచ్చు, ఇతరత్ర మున్సిపల్లో మరి కౌన్సిల్ ఎలక్షన్స్లో కూడా మరి పాల్గొనడానికి వాళ్ళకు అర్హత లభిస్తుందని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. మరి మీ పనితీరు నిరూపించుకోండి, పార్టీ బలోపేతానికి మరి పని చేయాలని చెప్పని మాడుగులపల్లి మండల bjp శ్రేణులకు నేను పిలిపిస్తా ఉన్నాను. జై హింద్.
జై హింద్.